భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ మండలం బండ్రుగోండ పంచాయతీ కోయగట్టు గ్రామ పరిధిలోని సీతారామ ప్రాజెక్టు కాలువలోకి 2వ ప్యాకేజీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా భారీగా వరద నీరు చేరి 4వ ప్యాకేజీ వద్ద నిర్మాణంలో ఉన్న పంప్ హౌస్ దెబ్బతినే ప్రమాదం ఉండడంతో 3వ ప్యాకేజీ పరిధిలో అర్ధరాత్రి సమయంలో 4వ ప్యాకేజీ వారు తమ సిబ్బందితో జేసీబీ పెట్టి కాలువ కట్టను తెంపివేయడం వలన కోయగట్టు రైతుల పంట పొలాలను నీటిపాలు చేసి కొంత భూమిని సాగుకు పనికి రాకుండా పెద్ద ఎత్తున రాళ్లు, ఇసుకతో మేట పోసి వర్రేలు కోసి తీవ్రంగా నష్టపరిచారని, నష్టపోయిన రైతులకు ఎకరానికి వరి పంటకు 30,000, పత్తి పంటకు 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, పాడైపోయిన భూమిని సాగుకు యోగ్యంగా చదును చేసి ఇవ్వాలని కాంట్రాక్టర్స్ మరియు అధికారులను CPI new democracy Palvancha sub division కార్యదర్శి నిమ్మల రాంబాబు డిమాండ్ చేశారు. నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి జరిగిన నష్టాన్ని రైతులకు చెల్లించే విషయమై రెవెన్యూ, అగ్రికల్చర్ అధికారులతో చర్చించారు. పీవైఎల్ నాయకుడు కంటే రామకృష్ణ, రైతులు M Bhadraiah, P Lakshmaiah, M Ramu, P Santosh, P Bhadraiah తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బండ్రుగొండ పంచాయతీ పరిధిలోని కోయగట్టు గ్రామ పరిధిలో ఈ యొక్క సీతారాం ప్రాజెక్టు కెనాల్ కాలువని 3వ తారీఖు అర్ధరాత్రి రైతులు లేనప్పుడు ఈ యొక్క కాలువని కొక్లైన్తో 4వ ప్యాకేజీ వాళ్ళు తెంపిపోవడం జరిగింది. తెల్లారి 4వ తారీఖు ఉదయం వచ్చి ఎందుకు ఇలా చేశారంటే కాలువ పొంగే పరిస్థితి ఉన్నది కాబట్టి చెప్పాము, అయినా మీ పొలాలకు నష్టం లేకుండా ధరెంపటి కాలువ తీద్దామని చెప్పారు. అది కొంచెం తీసి మళ్ళొత్తమని వెళ్ళిపోయి ఆ రాకుండా వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా ఇవాళ కోయగట్టు గ్రామంలో 10 మంది రైతులై ఒక్కొక్కళ్ళు పత్తి చేలు, వరి చేలు తీవ్రంగా నష్టపోయి కొన్ని భూములు అయితే శాంతమే కొట్టకపోయి మేటపోసి పనికి రాకుండా పోయినటువంటి పరిస్థితి. ఇవాళ ఎకరాలకు ఎకరాలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా ఈ చదును కానటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యం మూలంగా ఈ యొక్క పరిస్థితి జరగడం జరిగింది. అందుకే ఇప్పటికైనా కాంట్రాక్టర్లు, అధికారులు సమన్వయంతో సర్వే చేసి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని. సుమారు మొత్తం సంతోషిది 2 ఎకరాలు 3 ఎకరాల చేను మొత్తం కొట్టకపోయింది. మొత్తం ఇంత లోతు 2-3 మీటర్ల లోతు గొయ్యి కోసినటువంటి పరిస్థితి. మొత్తం మడకం భద్రయ్యది 10 ఎకరాల పత్తి చేను అయితేమి, వరి చేను అయితేమి 10 ఎకరాల పొలం నిలువునా కొట్టకపోయింది. అలాగే మడకం లక్ష్మయ్య.
మీద కూడా కందిసేను వరిసేను కొట్టుకపోయింది. మడకం భీమాది కూడా వరిసేను కొట్టుకపోయింది. అలాగే పద్దం ఉంగాది కూడా వరిసేను కొట్టకపోయింది. ఇంకా తదితర రైతులందరూ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. తక్షణమే అధికారులు స్పందించి కాంట్రాక్టర్లను పిలిపించి ఈ యొక్క దాన్ని చేయకపోతే తీవ్రమైన ఉద్యమం చేసైనా వాళ్ళని మెడల వంచైనా దీన్ని సాధించేందుకు సిద్ధపడతామని ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ demand చేస్తా ఉంది.